భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలానికి ఆనుకొని ఉన్న ఏపీ అల్లూరి సీతారామరాజు జిల్లా ఎటపాక మండలం ఎటపాక గ్రామ శివార్లో అక్రమంగా నిర్మించిన సుమారు వెయ్యికి పైగా వేసిన గుడిసెలను అధికారులు తొలగిస్తున్నారు. గత రెండేండ్ల క్రితం ఎటపాక మండలంలోని సుమారు యాభై ఎకరాల భూములను కొందరు అక్రమార్కులు ఆక్రమించారు. కొందరు గిరిజనులు ఇరవై ఎకరాల్లో సుమారు వెయ్యి గుడిసెలను వేసుకున్నారు. ఈ నేపథ్యంలో చాలా కాలం నుంచి అక్కడి అధికారులు గుడిసెలను ఖాళీ చేయాలని తెలుపుతున్నప్పటికీ ఖాళీ చేయకపోవడంతో శుక్రవారం జేసీబీలతో గుడిసెలను తొలగిస్తున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, ఎటపాక తహసీల్దార్ పృథ్వీ ఆధ్వర్యంలో సీఆర్పీఎఫ్ బలగాలతో గుడిసెలను తొలగిస్తున్నారు. గుడిసెలను నిర్మించిన గిరిజనులు అధికారులతో వాగ్వాదానికి దిగారు. భూములు ఇప్పిస్తామని కొంతమంది వ్యక్తులు మాయమాటలు చెప్పి ప్రతి గుడిసెకు డబ్బులు వసూలు చేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నోటీసులు మీకు రాలే.
అది అది ప్రాబ్లం మరి.
మాకు రాలేదు.
అవి చూపెట్టలేదు. ఇగో నోటీస్ వచ్చిందమ్మా అని.
అదే అక్కడ కూడా ఇంజనీరింగ్ కాలేజ్ మీరు.
కరెంట్ వస్తుంది, మీకు పట్టా వస్తున్నాయి అనుకోను. మేము ఇంకేంటి అమరావతి పోయాము, మేము పాడేరు పోయాము, పట్టాలు వస్తున్నాయి, ఇంకేంటి ఇక్కడ మన పిఓ దగ్గరనే ఉన్నాయి అనుకొని ఇట్లా జనాలు అబద్ధం ఆడేసి ఇట్లా మనిషి కంటికి యాభై వేలు యాభై వేలు తీసుకున్నారు. ఆ ఇంకా ఎవరు కాదు, గుండి లక్ష్మణ్ ఒక్కడు, ఏ వీరసాని, ఆ ఇంకా ఇంకెవరో ఉన్నారు.
అయిపోతాయి, రేపే అయిపోతాయి అనేసి అట్లా చెప్పడమే. లక్ష్మమ్మ.